పొద్దుగాల ఇంటికత్తే కనవల్లేవేందే గోవు పువ్వు కోదామంటే?
నేను పొద్దుగాల గంగ స్నానం పోయిన్నే, అందుకే ఇంటికాడలేను. నువ్వు పోలేదానే గంగ స్నానం?
ఇక నువ్వు లేవన్నాక నేను కూడా గంగ స్నానం పోయినే, మరి ఆడ కనవల్లేవేందే నాకు నువ్వు?
గంగతనమా? నువ్వు గంగతనం వచ్చినవా? మరి నాకు గనవాళ్ళేదేందే?
ఏం కనబడతామే, గంగ స్నానానికి బొచ్చడు మంది వచ్చిండ్రు. నువ్వే మూలకున్నావో నేనే మూలకున్నాను.
ఆవు గంతే గాని ఫుల్ మంది వచ్చిర్రు.
సరే మరి రాంగ ఇట్లా గోవి పువ్వు పట్టుకొని వచ్చినవా? తేకపోతే ఇట్లా పోదాం మరి.
గోగిపువ్వుకు తర్వాత పోదాం గాని ఫస్ట్ కంకులు కావద్దానే, కంకులైతే తెద్దాంపా.
అయ్యో కంకులు కావాలి కదా, మరి ఎట్లనే? వందకి ఎనిమిది అట.
ఏ గక్కడేం కొంటవే, డైరెక్ట్ మక్క పెరట్లకు తెంపుకద్దాంపా.
మక్క పెరడి గిట్లా మా అయ్య పెట్టిండా మీ అయ్య పెట్టిండా ఏమో తెంపుకొద్దాంపా అంటున్నావు.
గట్ల అంటలేనే, బయట కొంటే వందకి ఎనిమిది ఇస్తారు, అదే మక్క పెరడు కాడికి పోయి కొన్నామనుకో ఒకటి రెండు ఎక్కువ ఇస్తారు.
అబ్బా కరెక్టేనే, పామర్ జలుబు ఇరుచుకొని వద్దాం.
ఎవరైనా కానీ గీడ కూర్చున్నావు? ఏ శివరాత్రి మరి.
శివరాత్రి అయితే పండుగ వేద్దామా మరి?
తాగుడు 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 ప్రతిరోజు తాగుడే నారా. నీ తాగొద్దు ముఖంలో చెప్పు. ఇలా శివరాత్రి రా, శివరాత్రి కూడా తాగద్దు.
శివరాత్రి రోజు గిట్ట దాగద్దని గిట్ట నీకు శివుడు చెప్పిండారా?
శివుడు చెప్పుడు కాదురా, అది రూలు. శివరాత్రి కూడా తాగద్దు, అది అంతే.
రూలా? ఏ రాజ్యాంగంలో రాసిందిరా శివరాత్రి రోజు తాగద్దని?
కావాలంటే మీ మమ్మీని అడిగిపో, చెప్తుంది.
అంతే అంటవారా? తాగరారా? సరే తీ, రేపని ఎల్లుండన్న తాగుదాం.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
నేను నీ దగ్గరికి తాగుదామని రాలేదు, పువ్వు కోదామని వచ్చిన.
పువ్వులకా? ఇప్పుడేం పూలకురా? బంతి పూలకా?
ఎవడన్నా శివరాత్రి కూడా బంతిపూల కోతరారా?
బంతి పూలకు కాదా మరి ఏ పూలకురా? చామంతి పూల, కనకాంబరాలా?
ఈ సామంతి కంకామరాలకి శివరాత్రి పూట ఏం చేస్తావురా?
అరే పండుగలకు ఆడోళ్ళు కనకాంబరాలను చామంతి పూలు అల్లుకొని జడలు పెట్టుకోరారా? ఇక పండుగలకు ఇవి కాకుండా ఏ పూలకు పోతారా?
అరే నేను అనేది ఆడోళ్ళకి కాదురా, దేవునికి గోగి పువ్వు అంటన్నా.
ఓ గోగి పువ్వు కంటున్నావా? సరే కానీ మరి గుట్టకి ఈసారి పూసిందారా పువ్వు?
అరే టూ మచ్ పూసిందిరా, నీ చెట్టు ఎక్కుతా, నువ్వు కిందికి క్యాచ్ పట్టు అంతే. పా పోదాం.
సరే పారా మరి పోదాం. మా అమ్మ కూడా ఇంత పువ్వు తెమ్మన్నది.
అగో ఎటు పోతారు ఇద్దరు కలిసి?
మేమేటి పోతే నీకేందిరా, నువ్వేమో జోరుదార్ రెడీ అయినావు, పెళ్లి చూపులకి ఇట్లా పోతున్నావా ఏంది?
వస్తున్నాగా మా ఫ్రెండ్ గాని తాత దినాలకు పోతానా.
ఓ నీ ఇంట్లో పీనిగెల్లా, అదేదో మీ ఫ్రెండ్ పెళ్ళికైనట్టు చెప్తానేంద్ర సిగ్గుపడుకుంటా.
ఇంకెవరికన్నా చెప్పే ఇట్లా నవ్వుకుంటా మానం పోతది. నువ్వు పోయేది దినాలకు, పెళ్ళికి కాదు.
నేను పోయేది ముసలోని దినాలకేనే, ఏమో మీ దినాలకేనంటే చెప్పబడతారేందే మీరు?
ఏమో పండుగోలే మా దినాలు అంటున్నావేందిరా నల్ల మొక్కపోడా, నీ దినాలు గాను.
పోయి పోయి మీ ఆడోళ్ళ మందలిసిన చూడు, నాది బుద్ధి తక్కువ. జరుగుర్రి, ఆడ దినాలకు కూడా అయిపోతుంది.
అరే ఆగురా ఆగురా, నాకు ఒక డౌట్. ఈ శివరాత్రి రోజు ఎవరైనా దినాలు చేస్తారా?
చేత ఎత్తిరు గాని మీ ఇంట్లో మీ అమ్మకు జాగారం లేదారా? నీ శివరాత్రి రోజు కాకూడదు తినబోతున్నావు.
అంటే శివరాత్రి రోజు కౌసు తినద్దానే?
తినద్దు. ఈ శివరాత్రి రోజు ఎవరైనా కౌసు తింటారా? మీ అవ్వ గిట్ట తెలిసిందనుకో చెప్పు చిపిరి పట్టి ఈ పంత వాళ్ళకు కొడుతుంది.
అమ్మో అంత పని చేస్తుందా? అట్లయితే మా అవ్వకి చెప్పకుర్రి, బుక్కెడంత తినత్తా.
ఆ అట్లయితే మా చెప్తాం.
అట్లయితే మా చెప్తాం.
చీ నీ అవ్వ, మిమ్మల్ని మందలియకుండా అయిపోమని నా బుద్ధి తక్కువ మందలిచ్చిన.
మందలితే మందలిత్తివి గాని మాతోని మక్కంకులకు రా, అట్లయితే మీ అవ్వకి చెప్పాం. మాతో నచ్చి నీ మక్కకులు ఇరుసుకొని పోయి మీ అవ్వకి, మీ అవ్వ సంతోషపడుతుంది.
కంకులకా ఏంది మీ చేలకానే? మీరు ఇరిసిత్తా అన్నాక నేనెందుకు రా నత్తపా?
మార్క్స్ అయినా ఎక్కడిదిరా? మక్క పెరడు కాడికి పోతే వంద రూపాయలకు పది కంకులు ఇస్తారా అని అక్కడ పోతా అన్నావు. నువ్వు కూడా వంద రూపాయలు పెట్టి కొనుకొచ్చుకుండే, పుక్కానికి ఇయ్యరు.
ఈ వంద రూపాయలు ఇచ్చి కంకులు తినే కన్నా నాతో రారి, పుక్కిడికి మటన్ తినిపిస్తా.
మక్కంకులు తినతందుకు కాదురా, దేవుని కాడికి.
దేవుడు అంటారు కాబట్టి పైసలు లేవు కానీ నేను నా మా అక్క పేరు చూద్దాం పారి, పదన్న కాడ ఇరవై పట్టుకొద్దాంపా.
అంటే దొంగతనం చేసుడా ఏందిరా?
అంటే దొంగతనం చేసుడు అయ్యిందిరా?
పొద్దున గంగతనానికి ఏరుగా, ఇప్పుడు దొంగతనానికి రారి.
ఏ పాయే మంచిగా దొంగతనానికి పోతే సిరి వంద రూపాయలు మిగులుతాయి. ఏమన్నా మనం తింటావా? దేవునికేనే మొత్తం ఆ దేవుడే చూసుకుంటాడు. సరేనే పాయే. అరే పార పచ్చిగా పోదాం.
అదే అశోకు, గోవి పువ్వు అని తీసుకొస్తే అన్ని చూస్తే టేక్ చెట్లు అట్టిగా ఉన్నాయి, పువ్వు ఏడు ఉన్నదిరా?
ఓరు వారి టేక్ చెట్టుకి ఎక్కడన్నా గోపు పోతాదిరా, టేకు పువ్వు పోతుంది కానీ.
ఆ గదే గదే అన్ని ఉత్త చెట్లే కనిపిస్తాయి, పువ్వేదిరా?
అవురా మోతు చెట్లు బాగానే కనిపిస్తానే కానీ పువ్వు లేదేమరా, అక్కడక్కడ మీద మీద కనిపిస్తుంది.
అగోరా కొండ మీద రెండు మూడు చెట్లు ఉన్నాయి, నా బాగా పువ్వు పూసింది, ఆడికి పోదామా మరి?
ఏంది గంత మీదగా చూడల్ ఆరు కేకారు నా లావణ పడతట్టుందిరా.
లాగులనా? లాగులేం పడుతుందిరా?
దొడ్డికి రా దొడ్డికి, అప్పంచెల్లి దొడ్డికి బాగా చిప్పడవుతుందిరా, ఆపుకుంటున్నా.
అరే గట్లయితే మూడు బండలు దింపి జేబులు వేసుకో, దొడ్డికి అటే బంద్ అవుతుంది.
నల్ల మొగ పోడా, చిన్నప్పుడు అట్లా బంద్ అయ్యేది కావచ్చు కానీ ఇప్పుడు బంద్ కాదురా, లాగున్న పడతట్టుంది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అరే ఇప్పుడు ఎట్లరా, ఇప్పుడు లాగులేకుంటే వాసన వస్తుంది. గట్టు పో, గ చెట్లకెళ్ళి పో.
చెట్లకెళ్ళి మా ఓడు పోతా కానీ నీళ్ళు తెచ్చుకోలే కదా, ఎట్లరా? నీళ్ళతోనే బాగున్నది.
అరే పిసోడా, గుట్టకు బండలు కరువా, చెట్లకు ఆకులు కరువా.
అంటే ఫ్లవర్స్ you mean ఆకులు అంటే ఆకులతో తుడుచుకున్నారా, పకుడుతో తానం చేయమంటున్నావు ఇప్పుడు నువ్వు? అమ్మా
అరే అది ఇప్పుడు ఒకటే దిక్కు, చిన్నప్పుడు ఎన్నిసార్లు తుడుచుకోలేదురా. ఏం కాదు పో.
ఇక సరే ఏం చేద్దారా, ఇక ఎక్కడ దిక్కులేనప్పుడు ఆకులే దిక్కు, తుడుచుకుందాం బా.
నేను కాదు నువ్వా, నువ్వే తుడుచుకోపో.
నేనైతే నేనే తుడుచుకుంటా పారా. ఓ ఏడాకత్తావురా, ఏమో దోస్తులు అంటే అన్ని జాగాలలో ఉంటారు అనుకుంటారు, కానీ ఇక్కడ కూడా ఉంటారా? నేను పోతావురా.
పోనీ యొక్క కొద్ది పెద్దలేదు కదా.
ఓ పోరగాళ్ళు, ఏం లేదు ఏం లేదు, మక్క చేనంతగా పందులేం లేవు దాన్ని.
ఓరి అక్క పంది అనుకున్నా కాదే మక్కసేనా.
అబ్బా పెరడు బాగానే పెద్దగుంది కానీ రాంగ్ ఒక సంచి తెచ్చుకున్నా అయిపో.
మనం వచ్చింది దొంగతనానికి, సంచులు పించులు నింపుకపోతుంది కాదు. ఓ పది పదిహేను చేతులు పట్టుకోంపా.
పాన్రి ఓ కూడా భయపడి ఉరుకుతాన్రి. ఓ పోడా, లాత లాత తెంపులు రా, లోపలికి వద్దు, ఈ నుంచి ఇటు ఇరుసుకొని పోదాం. లాత తెంపు, నువ్వు ఇరువు, నేను పట్టుకుంటా.
ఇదే వందోగా నన్ను కొంప మునిగినట్టే పైగా.
ఓ నల్ల మొక్క పసిగా ఏం తెంపుతున్నావురా? కంకి కాకముందు ఉట్టిదే పీసు పీసు తెంపాడ వారెత్తున్నావు, కొంచెం చూసుకుంటా తెంపు.
నీ అవ్వ ఎవ్వైతేందే దేవునికేనే మనం గిట్లా తింటానమేంది ఆడ వారేయక.
అరే దేవునికి ఎట్టినాక దేవుడికి ఇట్లా తింటారా? మనమేనా తర్వాత తినేది? దేవునికి ఎడితే కొంచెం చూసుకుంటా మంచి మంచి తెంపితే ఏమైతుంది? తర్వాత ఎట్లా మళ్ళా కాల్చుకొని మనమే తింటాం.
ఓరి అక్క ఆ ముక్క ముందు చెప్పాలిగా, నేను దేవునికి అనుకునే ఆ ఉట్టుట్టి తెంపుతానా మనకని చెప్తే ఇప్పుడు చూడు లాత లాత
అరే వాళ్ళు మక్కిరా వచ్చిర్రా, దొంగతనానికి వచ్చిర్రా?
ఏ దొంగతానికి రాలే కావచ్చు, ఆ మక్కచేను రాలేదే కావచ్చు, లేకుంటే గీ తొవ్వ పూట కాదు కంకులు ఇస్తారా. నువ్వు భలే ఉన్నావు.
మన డౌటు, ఆ దొంగతనానికి రాకపోతే అటు ఇటు దిక్కులు చూసుకుంటే ఎందుకు తెంపుతారు? లోపలికి పోయి తెంపుకోవచ్చుగా
నువ్వు అన్నది కూడా కరెక్టే.
మరి.
ఆ లాజిక్ కోసం ఇప్పుడు వాళ్ళని బెదిరిద్దాం పా, మక్క చేను మనదైనట్టు.
ఏ కంకులు ఇడతారా?
చూసినావారా పసిగా, నేను ఫస్టే చెప్తిని, అద్దనంగా తీసుకొచ్చినావు. ఈ సేన ఆళ్ళదే కావచ్చు, ఇంత గట్టిగా బెదిరిస్తా ఉండవు చూడు.
ఏ నువ్వు ఆగే, చేను ఆలదాని గ్యారంటీ ఏంటిది, నువ్వు ఆగు.
ఆవుర నల్ల మొక్కపోడా, ఇదంతా నువ్వే పట్టే. ఇగో అన్న, మేము మక్కంకుల కోసమని వచ్చినాం. ఇగో ఇది లేడా?
ఓహో ఈ అన్నదా, నేను చెప్తున్నా వారా దొంగలాంటివి. నీ
అయినా నాకు డౌట్ కొడుతుందిరా.
నీ ముఖం డౌట్ అన్నదని చెప్పనే బట్టే మళ్ళీ నువ్వేమో డౌట్ అనబడుతుంది.
ఓహో దీనికి అట్లా అర్థమైందా? అమ్మయ్యా బతికిపోయినవే.
అన్నా ఇగో ఇదంతా మనదే అన్న, నాలుగైదు ఎకరాలు. ఈ పిల్లలు కావాలంటే నేనే తెంపిస్తాను ఒక రెండు మూడు కంకులు అట్లా.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
అరే నాలుగైదు ఎకరాల దాకా అన్నదేనాట చేను, ఒక నాలుగైదు తెంపిమందామా?
తెంపిమందాం, మనకు గోపుతో పాటు ఇవి కూడా కావాలి కంకులు. తెంపిమందాం.
అన్నా చేను మీదే అంటున్నావు, మాకు ఒక నాలుగైదు కంకులు ఇయ్యవానే.
నాలుగైదు కంకులు ఏందన్నా, ఇంకో రెండు ఎక్కువ నేర్చుకోపోరి, మనదేనా ఇదంతా.
అరే ఓవర్ యాక్టింగ్ చెయ్యకురా, ఏమో నీ సేన అయినట్టు ఇంకో రెండు ఎక్కువ తీర్చుకోమంటున్నావు.
ఓ పిసానా నీకు తెలియదు, ఆగు. రండి అన్న రండి, వచ్చి తెంపుకోర్రి.
అన్నా మీ తెంపుకుంటే అందుకే నువ్వే శరీరాన్ని తెంపేలేవే.
ఏ ఆగురా, అన్న తెంపుకోమన్నప్పుడు తెంపుకోక ఆడైతే రెండే తెంపిస్తాడు, మనమైతే నాలుగు తెంపుకోవచ్చు.
కరెక్ట్
ఏ అన్న చేను మీదే అంటున్నావు కానీ మేము చెరువు రెండే కంకులు తెంపుకుంటాం, మీరు ఈడ తెంపుకోరి, మేము అటు పోయి తెంపుకుంటాం.
అంతే.
పా తెంపుకోరి.
సరే
తెంపుకోరా అన్న తెంపుకోర్రి, ఇంకో రెండు ఎక్కువనే తెంపుకోర్రి.
అరే నువ్వు ఆగురా.
ఏ నీకు తెలియదు ఉండే, తెంపుకోంతి నువ్వు తెంపుకో.
అరే కంకులు ఒక్కొక్కటి పెద్ద పెద్దగా ఉన్నాయిరా. నీ అక్క వాళ్ళు అటు తెంపుకుంటారు, మనం ఇటు తెంపుకుందాం. గోవి పువ్వు గోవి పువ్వు కంకులకు కంకులు ఇవన్నీ పట్టుకపోయి నాకు మా అమ్మ నాకు రేపు నైన్టీ పంపిస్తుంది.
మా బాబు కూడా నైట్ పంపిస్తా నాకు.
తెంపుకున్న వాళ్ళకి తెంపుకున్నాను రా.
మా పానం ఇప్పుడు నిమ్మలం అయిందిరా. అరే ఈ మోతుకాకులు టేకాకులు లేకుంటే చినిగిపోయిన ఇస్తారాకు లెక్క అవరా నా బతుకు.
అరే ఇంకా నయం రా, ఈ శివరాత్రి పండుగ జోరు ఎండాకాలంలో వచ్చినాకో నీ బతుకు ఆగమావు.
జోరెండకాలం వస్తే నా బతికెందుకు కావురా?
అంటే జోరు ఎండాకాలంలో తుడుచుకునేందుకు ఆకులు కూడా ఉండేవి, ఈ మండల కొమ్మలే ఉంటాయి.
అది కూడా కరేస్తారా అంటే పండుగ ఇప్పుడు వచ్చిందే కరెస్ట్ అంటావు. పా పోంపా. అవో గడుందిరా పువ్వు నాడు.
దా దా జల్ది జల్ది పోయి తెంపుదాం.
అవురా, చెట్టుకు పువ్వు బాగానే ఉంది, తెంపి అమ్ముదామా రా పోయి?
అరే మన ముఖాలు చూస్తే ఎవరన్నా కొంటారా?
అరే మన మొగాలు చూసి ఎట్లా ఓనర్ కానీ పువ్వు ముఖం చూసుకుంటారా? పువ్వు చూడు ఎంత మంచిగా ఉందో. ఈ పువ్వు దేవుని కంటే బాగా ఇష్టం రా, కొంటారు.
అరే దేవునికి పువ్వు అంటే బాగా ఇష్టంగా, నువ్వు మీదకి ఎక్కి మొత్తం తెంపు, అటు పోయి అమ్ముకుందాం.
సరే దా తెంపుతా, మంచిగా ఏరు.
ఆ మీదకి ఎక్క, అటు పక్క బాగుంది గటెక్కు.
ఓ సాగర్గా ఎట్రా?
అరే నేను అంగట్లో పోయి అమ్ముకుంటా, నువ్వు తెంపుకోరా.
అబ్బా మొద్దు బాడుకా ముంచినవారా నీ అవ్వ, నేను గోపు తీసుకురాకుండా పోరా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అరే ఎవర్రా మక్కచేన్లా?
మక్క చేనులో నేనే ఉన్నారా, నేనే ఉన్నా. నీ అమ్మ ప్రతి ఒక్కడు వచ్చి బెదిరించుడేనేంద్రా.
ఓ నల్ల మొక్క పోరా, ఏం బెదిరిస్తున్నావురా? ఆయన నిజంగానే ఈ చేను కోనర్ అయితే ఎట్లరా?
ఓ పిసానా, ఆడు కూడా కంకుల కోసం వచ్చినట్టున్నాడు. తెంపుకొని రెండు తెంపుకొని ఏమవుతుంది? ఏంద్రా నీ బాధ?
నా బాధ ఏం లేదురా బాడ్కా, ఈ చేను నాదే, ముందుగా నువ్వు బయటికి వెళ్ళు.
ఏమ్రో అన్నని బెదిరిస్తున్నావు? చేను నీదంటే భయపడతావు అనుకుంటున్నావా? ఈ చేను నాదిరా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏమ్రో నాదంటున్నావు? ఈ చేను గిట్ట మీ అయ్య పెట్టిండా?
ఏంద్రా మా అయ్య పెట్టిన అంటున్నావు? మా అయ్య పెట్టుడు కాదు, నేనే పెట్టినా. అవసరం ఉంటే రెండు కంకులు ఇరుచుకపో, పిస పిస నాటకాలు చేయకీడా.
అరే నీకు దండం పెడితే కొద్దిగా నువ్వు ఆవురా, ఈడే రియల్ ఓనర్ ఉన్నట్టున్నాడు ఈ చేనుకు.
ఏ నీకు తెలియదు ఉండే, రియల్ ఓనర్ అయితే ఒడ్డు నుంచి మాట్లాడతారా, ఇక్కడికి వచ్చి మాట్లాడా?
ఏమ్రో షాక్ అయినావా? ఈ చేను ఎవరిదిరా, నీదా?
నాది కాదన్నా, మనదాని అంటన్నా.
ఏరో ఇవరిదాకా పిస పిస నాటకాలు చేయకని బాగానే మాట్లాడుతీ గారా, ఇప్పుడేమన్నా అంటున్నావు?
అంటన్నా ఇది వరదాకా నీ చేను కాదనుకున్నా, నువ్వు వీడి దాకా వచ్చినాక ఇప్పుడు నీదే చేను అనిపిస్తుంది.
మరి చేను నాదని తెలిసింది గారా, ఎందుకు దొంగతానికి వచ్చినావురా? నాడు పడ్డల దగ్గరికి పోదాడి.
ఏ ప్లీజ్ అద్దన్నా.
ఇగో అన్న, ఈ సేను ఒక లెవెల్ ఉన్నారు, ఇంకా వాళ్ళు తెంపుకుంటున్నారు. వాళ్ళు అన్నారు ఈ సేను అంతా మాదే, మీకు ఎన్నంటే అని తెంపుకోని, ఏం కాదన్నాక మేము తెంపుకుంటున్నామే, వాళ్ళు వాళ్ళు ఉన్నారు పో.
అవునన్నా నిజమే, వాళ్ళు మాదే అన్నాక మేము తెంపుకుంటున్నామే, లేకపోతే మా ముఖాలు గట్లా కనబడుతున్నాయి అని.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
వాళ్ళేమో కానీ నువ్వైతే నిజంగా దొంగ లెక్కనే ఉన్నావురా.
ఏ చెప్పుర్రే, నేను మీ బ్యాచ్ అని చెప్పుర్రే, లేకపోతే నన్ను దన్నే తట్టు ఉండదు ఈడ.
ఇగో అన్న, మేము ముగ్గురం కలిసి వచ్చినామే. ఆయన దొంగతనం చేయాల్సిన అవసరం మాకే ఉన్నది. గల్లు తెంపుకొని అన్నాక తెంపుకునేందుకు వచ్చినాం. వాళ్ళ దగ్గరకు పోయి అడుగుపోయి నువ్వు కావాలంటే.
ఆహా, అసలు దొంగలు అల్లున్నారా? సరే నేను పోతాగు.
ఇగో ఇదే మనకు మంచి ఛాన్స్. వాడు మళ్ళీ వచ్చేలోపు ఈ కంకులు పట్టుకొని మనం పర్వాలేదాం పారి.
అయ్యో పడ్డాడు పడ్డాడు పడితే పడింది ముండ కొడుకు, మన కంకులు మనకు దొరికినాయి. అయ్యో ఆగే.
దేవుడా.
అబ్బా, ఈ ఆడిపోరాళ్ళని నమ్మద్దని మళ్ళీ ఒకసారి నిరూపించరు. ఈ ఓనర్ గారు రాకముందు ఈ కంకులు పట్టుకొని పోతా. వాళ్ళకంటే నాకైతే రెండు ఎక్కువ దొరికినాయి.
అబ్బాయి నైట్ ప్యాంట్ వేసుకురాకుండా అయిపో, మొత్తం జారుతుంది. ఓ కంకి, అవ్వా, ఈ ప్యాంట్ జారుడేమో కానీ నాకు నేను జారి పడ్డా.
మెల్లగా మెల్లగా అంతే.
పండుగ అయితే దక్కింది ఎవరా నువ్వు? కంకులు కావన్నా? ఇగో గంట ఫుల్ ఉన్నాయి, పోయి తెంపుకోపో.
ఈ చేను ఎవరిది అనుకుంటారా? నా చేనులకు వచ్చి నన్నే తెంపుకుంటావా అని అడుగుతారా?
ఊరిని అక్క చేను నీదా అన్న, మరి గాళ్ళదన్నారు.
వాళ్ళది కాదురా, చేను నాదే. మీరు బయటికి వెళ్ళారు ఫస్ట్.
పుష్కర అంతా అన్న.
మిమ్మల్ని ఎందుకు తంతారా? మీరైతే బయటికి రారు.
అబ్బా అన్న మస్తు మంచోర్రా, తన్నాడట. అన్న మాకేం తెలియదే, మొత్తం అంతా గాల్లో వేసిర్రే.
లేకపోతే మీకు ఎందుకు వస్తామే గిల్లకు? తాగుడు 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 రోజు అదే పనారా? శివరాత్రి వల్ల ఏమైనా తాగుతాడారా? నీ తాగోదం వల్ల చెప్పు.
యాక్షన్.
Ready action.
తాగుడు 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 ప్రతిరోజు తాగుడే నారా. ఇలా శివరాత్రి రా, శివరాత్రి రోజు తాగద్దు.
నీకు అది ఒక్కటే దిక్కు.
అంతే.
ఫస్ట్ ఏంటిది?
రూలా ఏ రాజ్యాంగంలో రా రూలా ఏ రాజ్యాంగంలో రాసి ఉందిరా? శివుడి
శివరాజ్యాంగం.
కటి.
మనం వచ్చే దొంగతనానికి సంచులు బించులు
ఇటే ఇటే చూసుకున్నా యాక్షన్.
మనం వచ్చే దొంగతనానికి సంచులు బించులు చేసేదానికి కాదు.
సంచులు బించులు నింపుకోపోయేదానికి కాదు.
మనం వచ్చింది దొంగతనానికి.
యాక్షన్.
మనం వచ్చింది దొంగతనానికి సంచులు బించులు నింపకపోయేదానికి కాదు. ఎన్నో ఇన్ని పది పది పదిహేనా.
అరే చిన్నప్పుడు ఎన్నిసార్లు చూసుకోలేదు.
అరే నీకు ఇప్పుడు అది ఒకటే దిక్కు. యాక్షన్.
అది ఇప్పుడు అదే ఒకటే దిక్కు, అది ఒకటే దిక్కు. చిన్నప్పుడు ఎన్నిసార్లు.
అన్నా మీ తెంపుడు ఎందుకే? శరీరం నువ్వే తెంపలేవే.
ఏ ఆగురే నువ్వు కానీ ఆడు తెంపుకోమన్నాక మనం తెంపుకున్న దానికి ఒక నాలుగు ఐదు ఎక్కువ.
యాక్షన్.
అక్కడి. అరే ఇంకా నయ్యాం రా.
అగో.
అరే ఇంకా నయ్యం.
అరే ఇంకా ఓకే అగో నవ్వకు నువ్వు.
యాక్షన్.
జేర్రకతోరు ఇంకా నేను ఏ దగ్గర కూడా వస్తావారా? అరే దోస్త్ అంటే అన్ని దగ్గర ఉంటా అనుకుంటారు
పో పో, సరే సరే పో పో.
పీకింది.
అనుకుంటారు మళ్ళీ మధ్య.
అరే ఇంకా నయం రా ఈ శివరాత్రి.